అవధూత చింతన Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు machilipatnam fareed masthan auliya గారు. భారతదేశంలో హిందూ యోగులను ఆరాధించే ముస్లింలు తక్కువే, కానీ ముస్లిం యోగులను ఆరాధించే హిందువులు ఎక్కువగా ఉన్నారు. ముస్లిం యోగులుగా మారిన హిందువుల సంఖ్య కూడా అధికమే. అలాంటి వారిలో ఫరీద్ మస్తాన్ ఔలియాగా మారిన అప్పలస్వామి ఒకరు. అంటే ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఫరీద్ మస్తాన్ ఔలియా గారి అసలు పేరు అప్పలస్వామి. వీరు ఎప్పుడూ పాతకాలం నాటి వారు కాదండి. మన 1900 సంవత్సరంలో వారు 1902లో జన్మించారు. 1968లో కాలం చేశారు. కొంచెం వీరి చరిత్ర మొత్తం కూడా అంత క్లియర్గా, క్లారిటీగా వారి సాధన అలాంటి వివరాలేమీ పూర్తిగా ఇక్కడ గ్రంథంలో ఇవ్వలేదు. ఇక్కడ ఉన్నది చదువుతాను. కొంచెం మొదట్లో కన్ఫ్యూజింగ్గా ఉంది, తర్వాత అంతా కూడా బాగుంది. ఓకే. విజయనగరం ఏలిక విజయరామరాజు 1670 1757. ఆ రాజుగారి కాలం అనమాట. విజయనగరం రాజుగారు విజయరామరాజు గారు. ఆయన సేనాధిపతి నడిపల్లి అప్పలస్వామి. ఆయన భార్య పైడితల్లి. ఈ పైడితల్లి గారు అందాల రాశి, పరమ సాధ్వి. ఈ రాజుగారి యొక్క దృష్టి ఈ పైడితల్లిపై పడిందనమాట. ఎవరి పైడితల్లి? ఆయన యొక్క సేనాధిపతి గారి భార్య. రాజుగారికి ఈమె మీద కన్ను పడింది. అప్పుడు ఈమె చెప్తుంది భర్తతోటి, తనని చంపి తన సతీత్వం కాపాడమని ఆమె భర్తను ప్రార్థించింది. భార్య తల నరికి రాజ ఉద్యోగం విడిచి అప్పలస్వామి దిబ్బడిపాలెం వెళ్ళిపోయి ఆమె కోరిక మేరకు మరలా పెళ్లి చేసుకున్నాడు. ఇక నుంచి రాజవంశంలో సంతానం ఉండదని నడిపల్లి వారి 7వ తరంలో ఒక సత్పురుషుడు పుట్టి విజయనగరం కోటలో అడుగుపెట్టిన తరువాతనే విజయనగరాన వారసుడు పుడతాడని పైడితల్లి శాపం పెట్టిందనమాట. ఈ పశ్చాత్తాప్తుడైన విజయరామరాజు గారు పైడితల్లికి ఒక గుడి కట్టించి ఏటేటా ఉత్సవాలు చేయిస్తూ ఉంటారు. దిబ్బడిపాలెంలో అప్పలస్వామి వంశంలో నడిపల్లి పాపయ్య రాజమ్మ దంపతులకు పైడితల్లి, సింహాద్రి అనే ఇద్దరు కూతాండ్ర. తరువాత శోభకృత్ సంవత్సర శ్రావణ పూర్ణిమ ఆదివారం తెల్లవారుజామున 3 గంటలకు ఆగస్టు 19, 1902 నాడు ఒక మగ శిశువు జన్మించాడు. కొన్ని క్షణాల తర్వాత రాజమ్మ కలలో శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించి లోక కళ్యాణార్థం నీ గర్భాన నా తేజం అవతరిస్తుంది అని అన్నారు. స్వామివారి యొక్క తల్లిదండ్రులు పాపయ్య, రాజమ్మ. వారికి పైడితల్లి, సింహాద్రి అనే ఇద్దరు కూతుళ్ళ తరువాత స్వామివారు జన్మించారు.
జన్మించిన తర్వాత ఆమె యొక్క కలలో విష్ణుమూర్తి సాక్షాత్కరించి లోక కళ్యాణార్థం నీ గర్భాన నా తేజం అవతరిస్తుంది అని చెప్తారు. ఆ తర్వాత తల్లిదండ్రులు పుత్రునికి బారసాల నామకరణం చేసేసి అప్పల స్వామి అని చెప్పి పేరు పెడతారు. పాపయ్య మేనమామ కొడుకు తలపుల పోతన్న దుష్ట మాంత్రికుడు. అప్పలస్వామి చనిపోతే పాపయ్య భూములన్నీ కూడా తనకే దక్కుతాయని ఇతను మంత్రప్రయోగం చేశాడు వాళ్ళ మేనమామ. అప్పలస్వామి చిద్విలాసంతో పోతన్న మంత్రాలన్నీ కూడా నిరర్థకమైంది. అంటే ఎన్ని మంత్రాలు ప్రయోగించినా వాళ్ళ మేనమామ ఈ బాలుడి పైన అవన్నీ కూడా పనిచేయవన్నమాట. బంధువుల వెంట అప్పలస్వామి శైశవంలోనే కావడిలో విజయనగరం పోయి కోటలో అడుగుపెట్టాడు. మరి పైడితల్లి అప్పుడు ఆ వంశం నిర్వీర్యమైపోతుంది, 7వ తరంలో మళ్ళీ మహాత్ముడు పుడతాడు అని చెప్పారు కదా. స్వామివారు బాల్యంలోనే ఆ కావడిలో ఉండి విజయనగరం కోటకి వెళతారనమాట. రాజవంశానికి పైడితల్లి ఇచ్చిన శాపం తీరిపోయింది. అప్పలస్వామికి 5వ ఏట అక్షరాభ్యాసం జరిగింది. రాజమ్మ పాపయ్యలకు 3వ బిడ్డ బంగారమ్మ పుట్టింది. తరటికొండ గోకవరంలో వ్యవసాయం చేయడానికి పాపయ్య సకుటుంబంగా తరలిపోతూ దిబ్బడిపాలెంలో తన పొలం తలపుల పోతన్నకి ఇచ్చి కౌలుకిచ్చి వెళ్ళిపోయాడు. ఒకనాడు గోకవరంలో మధ్యాహ్నం అప్పలస్వామి వారు పంట కాలువ దాటుతూ ఉండగా ఆయనకు ఒక కలలాగా అనిపిస్తుంది. కాలువ దాటుతూ ఉంటారు ఆయన. ఆయన చొక్కా యొక్క రెండు చివరల ఇద్దరు వ్యక్తులు, వాళ్ళు ఎలా ఉన్నారు? ఊర్ధ్వ పుండ్రాలు ధరించిన ఒక వృద్ధుడు నల్లని శరీరం కల ఒక స్త్రీ పట్టుకొని ఉన్నారు. రెండు చేతులు పట్టుకొని వెనక ఒకళ్ళు పట్టుకొని స్వామివారిని గుంజుతున్నట్టు అనిపిస్తుందన్నమాట. అప్పలస్వామి బలం కొద్దీ గట్టిగా వారిద్దరిని నీటిలోనికి తోసేస్తాడు. చేతిలోతో ఇద్దరిని పట్టుకున్నారు, ఆ ఇద్దరిని తోసేస్తారు. వృద్ధుడు మాయమైనాడు. కానీ ఆ స్త్రీ ఉంది కదా, ఆ స్త్రీ వెంటపడింది. ఆ కాల పిశాచాన్ని అప్పలస్వామి బంధించి ఇల్లు చేరాడు. ఇది కూడా అప్పలస్వామి వారి యొక్క బాల్యలీల. అప్పలస్వామి 9 ఏండ్ల వాడయ్యాడు. అప్పలస్వామి తన 10వ పుట్టిన పండుగ నాడు ధ్యాన సమాధిలో సమస్త దేవతలను నారద తుంబురులను దర్శించారు 10వ సంవత్సరంలో. అప్పలస్వామి వారంటే మన fared masthan auliya గారు అనమాట. ఓకేనా? ఆ తర్వాత 10వ సంవత్సరంలో ధ్యానంలో సమస్త దేవతలను నారద తుంబురులను దర్శించిన తర్వాత ఈ దేవతలందరూ కూడా అప్పలస్వామిని విమానంలో తూర్పు సముద్ర తీరాన మునుముందు అతడు నివసించబోయే ప్రదేశానికి తీసుకుపోయి చూపించి మరలా ఇంటి వద్ద దించేసి వెళ్ళిపోతారనమాట. కొలది కాలం తర్వాత పాపయ్య కాలధర్మం చెందాడు. పాపయ్య అంటే తండ్రి. రాజమ్మ తన వారితో మరలా దిబ్బడిపాలెం చేరింది.
అప్పలస్వామి తన సోదరి బంగారమ్మకు ఎలగాడలో పెండ్లి చేశాడు. రాజమ్మ పినతల్లి పోతన్న వద్దకు రాయబారం పోయి అప్పలస్వామి భూమి అప్పలస్వామికి ఇచ్చేయాలి అని చెప్పి చెప్తుంది. కానీ ఆ మేనమామ ఇవ్వలేదు, పోతన్న ఇవ్వలేదు. అప్పలస్వామి రాజమ్మ గురువమ్మలతో విజయనగరం చేరి హుకుంపేటలో నివాసం ఉంటూ ఒక కోమటి అంగడిలోనూ బంటు మిల్లి కూర్మయ్య తోటతోనూ కొంతకాలం పనిచేశారు. ఆ తోటలోనూ అంగడిలో. ప్రభుత్వం వారు నెల్లిమర్లలో జనపనార ఫ్యాక్టరీ కడుతూ ఉంటే ఈనాడు త్రవ్విన పునాదులు మరునాడే పూడుకుపోయాయి. ఇంజనీర్లకు ఆ విచిత్రం అంతుపట్టలేదు. పునాదులు అన్నీ పూడుకుపోయేది. అందులో ఉద్యోగానికి కుదిరిన అప్పలస్వామి వారు పాద స్పర్శతోటి పునాదులు, గోడలు మళ్ళీ అన్నీ కూడా సరిగ్గా నిర్మితమయ్యాయి. అప్పటి వరకు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా అవి పూడిపోతూ ఉండేవి. అప్పుడు అప్పలస్వామి నవ యువకుడు, సమ్మోహనకరమైన ఆకారం. అప్పల నరసమ్మ అనే యువతి అతన్ని మోహించి వెంటపడితే ఒక రాత్రి అప్పలస్వామి చెప్పా చేయక విజయనగరం పారిపోయి రాజుగారి వర్క్షాప్లో ఉద్యోగానికి కుదిరాడు. దిబ్బడిపాలెం పోయి తన పొలం ఆక్రమించుకొని దానిని తన బావగారికి అప్పగించి విజయనగరం తిరిగి వచ్చాడు. అప్పలస్వామి ఒక తోళ్ల కర్మాగారం పనివారికి భక్తితత్వం బోధించి మరొక తోళ్ల కర్మాగారం వారి చేత పని చేయించి మద్యపానాన్ని మానిపించాడు. ఇంతలో పైడితల్లి సంబరాలు వచ్చాయి. అప్పలస్వామికి రెండవ అక్క సింహాద్రి కూతురు బుచ్చమ్మతో వివాహమైంది. కొంతకాలం తర్వాత అప్పలస్వామి పూసపాటి కంటోన్మెంట్ రోడ్డు గండికెత్తే మూడు దిక్కుల టోల్గేట్ వద్ద ఉద్యోగం చేశాడు. అంటే ట్రాఫిక్ పోలీస్గా ఉద్యోగం చేశాడు. కుమిలీఘాట్ పోయే మార్గం దిక్కున చేయలేదు. ఆ మార్గాననే కాదర్షా ఔలియా ఉన్నారు. టోల్గేట్ల ఉద్యోగంలో ఉన్నప్పుడే భార్య బుచ్చమ్మ చనిపోయింది. ప్రభుత్వం టోల్గేట్లు ఎత్తివేసింది. ఇంతటితో అప్పలస్వామికి భార్య బంధం, ఉద్యోగ బంధం రెండూ పోయాయి. కానీ గురవమ్మ అప్పలస్వామికి గొడ్డుపాలెం అప్పల నరసమ్మతో మళ్ళీ పెళ్లి చేసిందనమాట. పైడితల్లి సంబరాలు రాగానే అప్పలస్వామి మిత్రులతో నాటకం వేసి ఆ వేషాలతో అందరూ వెళ్ళి కాదర్షా ఔలియాని దర్శించారు. ఇక్కడ నుండి స్వామివారి యొక్క టర్న్ తిరుగుతుందనమాట. కాదర్షా ఔలియాని దర్శించారు. ఈ తరుణంలోనే అప్పలస్వామి వారికి 1 కాదర్ నగరం వద్ద తిరుగుతున్నట్లు, 2 బలీగారి దర్బారు మర్రి చెట్టు నీడన నిలుచున్నట్లు, 3 చెట్లు ఎక్కబోయినట్లు, 4 ఎక్కినట్లు, ఎక్కబోయినట్లు, చెట్లు ఎక్కినట్లు కలలు కంటారనమాట అప్పలస్వామి వారు.
అంటే సంసారం సారం లేనిదని, జీవితం క్షణభంగురమని, జీవిత రహస్యాన్ని తెలుసుకోవాలనే తపన పెరిగింది. ఉన్నట్లుండి ఒంటి మీద మురుగులు దుద్దులు ఉంగరం తీసిపెట్టి ఎవరికీ చెప్పకుండా ఎలగాడ కొండపైకి వెళ్ళిపోయారు. ఆయన ఒంటి మీద ఉన్నటువంటి నగలన్నీ కూడా తీసేసి ఎలగాడకు వెళ్ళిపోయారు. ఇంటి వారంతా ఆయన కోసం ఆందోళన చెందారు. జాడ తెలిసిన తరువాత శ్రేయోభిలాషులైన బంధువులు బలవంతాన ఇంటికి తీసుకుని వచ్చారు. ప్రతిదినం ఇంట్లో తిని అప్పలస్వామి గంట స్తంభం పైడితల్లి కోర్టులో కూర్చుండేవారు. అక్కడ కూర్చునేవారు ఆ కొట్టులో. ఒక సాయంకాలం ఇంటికి పోతూ ఉండగా బూరెల సూరి ఇంట్లో ఖాదర్ వలీ బాబా నామ సంకీర్తనం విని లోనికి పోయి భజనలో పాల్గొన్నారు. ఎవరు? ఖాదర్ వలీ బాబా. మనం ఖాదర్ వలీ బాబా గారి చరిత్ర కూడా ఆడియో చేసాము, అది కూడా వినండి. ఖాదర్ వలీ బాబా గారి నామ సంకీర్తన విని లోనికి పోయి భజనలో పాల్గొన్నాడు. మరునాడు అప్పలస్వామి బూరెల సూరి బృందంతో వలీ గారి దర్శనానికి వెళ్ళాడు. అప్పటికి అప్పలస్వామికి 30 ఏండ్లు నిండాయి. అప్పలస్వామి దూరాన మర్రి చెట్టు నీడన నిల్చొని ఖాదర్ వలీషా గారిని దర్శించాడు. బూరెల సూరి అప్పలస్వామి తమ బంధువని బాబాకు పరిచయం చేస్తే బాబా మరలా సోమవారం రమ్మని ఆదేశించారు. ఇది గురు శిష్యుల యొక్క ప్రథమ సమాగమం. రెండవ సోమవార దర్శనం అయినది. మూడవ సోమవారం మరలా పోగానే బాబా వచ్చావా అప్పలస్వామి, కూర్చో అన్నారు. కాసేపటికి బాబా లోనికి పోతూ మరలా వారం రా అన్నారు. అంటే మళ్ళీ పై వారం రా అన్నారు. అప్పలస్వామి ఇలా క్రమం తప్పకుండా పోతున్నా కూడా వలీగారు పలకరించడం లేదు. అయినా కూడా అప్పలస్వామి వలీగారి దర్శనానికి వెళుతూనే ఉన్నారు. ఒకనాడు మార్గమధ్యంలో ఒక సాధువు కనిపిస్తారు అప్పలస్వామి గారికి. అక్కడికి ఎందుకు వెళ్తున్నావు, అక్కడ ఏమీ లేదు, అంతా మోసం, నువ్వు నా దగ్గరికి రా, నేను తాయెత్తిస్తాను, నీ కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పేసి ఈ సాధువు చెప్తాడనమాట. కానీ అప్పలస్వామికి కావాల్సింది తాయెత్తు కాదు, ఆత్మదర్శనం. తర్వాత సోమవారం అప్పలస్వామి బాబా వద్దకు వెళ్ళగానే బాబావారు అంటారు, మా దగ్గరికి వచ్చేవారు ఎవరూ కూడా మరొక దగ్గరికి వెళ్ళడు, ఈ పాదాలు పట్టుకున్న తర్వాత మరెవరి పాదాలు పట్టుకోరు అని చెప్పేసి స్వామివారు అంటారు. అప్పల స్వామివారికి ఆశ్చర్యమను భయం వేస్తుంది, ఈ స్వామివారికి ఎలా తెలిసింది అని చెప్పేసి. ఆ తర్వాత బాబావారి పాదాలపై వ్రాలుతారు, కాలు పట్టుకుంటారు. బాబా క్షమించి అప్పలస్వామికి మంత్రోపదేశం చేశారు. నాటి నుండి అప్పలస్వామికి ఎప్పుడైనా కూడా బాబా సన్నిధికి పోయే అనుమతి లభించింది. బాబా పరీక్షలో అప్పలస్వామి కృతార్థుడైనాడు. ఆ కాలంలోనే అప్పలస్వామి 1. మచిలీపట్నంలో ప్రస్తుతం బాబానగర్ కోరడి. 2. రామాలయ శివాలయాలు. 3. గొడ్ల చావడి దిబ్బ. 4. ఆ రెండింటి మధ్య కోనేరు. 5. ఆ ప్రదేశాల్లో తాను తిరుగుతున్నట్లు పలు కలలు కన్నారనమాట. ఇలా 5 కలలు కన్నారు. ఈ 5. అప్పలస్వామి ప్రాపంచిక విషయాల జోలికి పోకుండా ఏకాంతంలో ఆ గురువు యొక్క స్వరూపాన్ని ఆరాధిస్తూ ఉండేవాడు. అప్పలస్వామి మంత్రం ద్వారా, స్వామివారు మంత్రదీక్ష ఇచ్చారు కదా, ఆ మంత్రం ద్వారా గురు స్వరూపాన్ని ఆరాధిస్తూ గురువును సేవిస్తూ వారి బోధలు వింటూ 5 ఏండ్లు గడుస్తాయన్నమాట. అలా గడిచిన తర్వాత ఒక శుభ ముహూర్తాన వలీ గారు ఆయనకు fared masthan auliya అనే పేరు పెట్టారనమాట. మరొక సంవత్సరం 1 మచిలీపట్నం, 2 తెనాలి, 3 రేపల్లె, ఈ 3 స్థానాలు చెప్పి ఎక్కడైనా స్థిరపడు అని చెప్పి చెప్తారు వలీ గారు. ఈలోగా 3 కలలు కంటారు. మళ్ళీ ఆ కలల యొక్క అర్థాలు ఏంటి అని చెప్పేసి బాబావారు చెప్తారనమాట. 1938వ సంవత్సరం బాబా ఒక సోమవారం రాత్రి రాజమహేంద్రవరంలో సయ్యద్ అహ్మద్ షాను, విజయవాడలో అబ్దుల్ షుకూర్ను చూసుకుంటూ పొమ్మని సెలవిచ్చారు. బాబావారు చెప్తారు ఈ ప్రదేశాలకు వెళ్ళమని చెప్పి. అప్పల స్వామివారు పైడితల్లి సంబరాలు చూసి, ఇంకా స్వామివారు చెప్పినటువంటి 2 రోజుల ఆ పైడితల్లి సంబరాల్లో గడిపిన తర్వాత స్వామివారు చెప్పినటువంటి ఆ 2 ప్రదేశాలకి వెళ్తారు. ఆ తర్వాత గిలకదిండి చేరి దూరాన ఉన్నటువంటి ఒక మనోహరమైన తోటను చూస్తారు. చూసి అక్కడ ఒక రామాలయం సమీపాన నేరేడు చెట్టు నీడన స్వామివారు విశ్రాంతి తీసుకుంటారు అప్పల స్వామివారు. కొలది దూరంలో శివాలయం, ఆ అవతల కొల్లాల పార్థసారథి దోస తోట ఉండేదనమాట. ఆయన కొడుకు తాతయ్య కాపలాగా ఉంటాడు. మంచినీళ్ళ కోసం ఈ తాతయ్య గారిని ఆ మంచినీళ్ళ జాడ అడిగి అక్కడికి వెళ్ళి నీళ్లు త్రాగి మరలా ఆ మేడి చెట్టు యొక్క నీడన చేరుతారనమాట స్వామివారు. సాయంకాలం ఆ తోట చూడటానికి వచ్చిన పార్థసారథి ఈయన 4 రోజుల నుండి తిండి లేకుండా ఇక్కడే ఉన్నాడని తెలుసుకొని 2 దోసకాయలు స్వామివారికి ఇచ్చి తినిపించి వారి ఇంటికి తీసుకొని పోతారనమాట. ఇంటికి తీసుకుంటారు. రమ్మంటే స్వామివారు ఇంతకీ వెళ్ళరనమాట. కానీ ఇక పార్థసారథి వారు రోజు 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 అలా వస్తూ స్వామివారికి దోసకాయలు ఇచ్చేసి రోజు అడుగుతుంటారు రమ్మని, కానీ ఎప్పుడూ వెళ్ళరనమాట. మళ్ళీ ఆ నది దగ్గరికి వెళ్ళడం, మంచినీళ్ళు తాగడం, దోసకాయలు తినడం, ఆ రామాలయానికి వచ్చి కూర్చోవడం, నైట్ అక్కడ సేద తీరడం, ఆ మేడి చెట్టు దగ్గర విశ్రాంతి తీసుకోవడం, ఇలా గడుస్తూ ఉండేవి. ఈలోగా కార్తీక మాసం వచ్చిందంట. కార్తీక మాసం సముద్ర స్నానానికి అందరూ వస్తూ ఉంటారుగా. ఈ జనసందోహం, ఈ జాతర దుకాణాల ప్రాబల్యం అంతా తట్టుకోవడం కష్టంగా ఉంటుంది అని చెప్పేసి, అంటే స్వామివారు మేడి చెట్టు దగ్గర ఎక్కడైతే ఆ స్థలంలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటారో ఆ స్థలం రేవుకి దగ్గరలో ఉంటుంది. కార్తీక మాసం నదీ స్నానాలకి అందరూ వస్తుంటారు, స్వామివారికి ఇబ్బంది అని చెప్పేసి ఈ పార్థసారథి గారు ఆయనకున్నటువంటి జామ తోట ఉంటుంది, ఈ ఫరీద్ మస్తాన్ గారిని ఆ జామ తోటకు తీసుకుని వెళ్తారు.
ఆ ప్రదేశమే ఈనాడు శ్రీవారి ఆశ్రమంగా మారింది. వానలు వస్తే తడిసిపోకుండా మునిరాములు ఒక చుట్టూ గుడిసె వేయించాడు. గాలివానకు చెట్లు విరిగి గుడిసె పైకి ఒరిగినవే కానీ గుడిసెకు ఎట్టి ఉపద్రవం జరగలేదు. బాబా రాత్రంతా కూడా ఆ గురువు యొక్క చింతనతోనే చింతన చేస్తూ ఉన్నారు. వర్షపు సంక్షోభం తీరిన తరువాత ఉదయం ఆందోళనతో అందరూ వచ్చి చూస్తే బాబాగారు క్షేమంగా ఉన్నారు. అంటే ఒక గుడిసె కట్టారు, గుడిసె మీద చెట్లన్నీ పడ్డాయి, అయినా కూడా స్వామివారు ధ్యానంలోనే ఉండిపోతారు. అదంతా చూసి అందరికీ స్వామివారికి ఏం కాలేదని చెప్పి చాలా ఆనందపడతారనమాట. ఈ వార్త విన్న వారికి బాబా ఎంతటి మహానుభావుడో తెలిసిపోయి బందరు జనులందరూ కూడా వారి దర్శనం కోసం బారులు కట్టేవారు. కొందరు ప్రతిరోజు వచ్చి సాయంకాలం దాకా స్వామిని సేవించి వెళ్ళేవారు. షేక్ హుసేన్ బాబా వద్దనే ఉండిపోయాడు. పార్థసారథి, మునిరాములు, జోసెఫ్ కలిసి 2 నిట్టాడుల పాక వేసి పెద్ద రాతి అరుగు కట్టించారు. 1930 నుండి హరినాగభూషణం, చెల్లపల్లి దివాన్, గోగినేని లక్ష్మీనరసయ్య, భట్ట పెనుమర్తి జగన్నాథం వంటి ప్రముఖులు రాసాగారు. 1942 నుండి నాగులపల్లి సీతారామయ్య బాబా దర్బార్లో చేరిపోయారు. సీతారామయ్య గారు ఆ ఏడే జామతోట శ్రీవారి పేరు రిజిస్టర్ అయినది. 1943 సంవత్సరం చిలకలపూడి రంగనాయకమ్మ సంతానార్థే దర్బారులో సమారాధన జరిపి అభీష్ట సిద్ధి పొందింది. మాకర్ల చలపతిరావు కార్యనిర్వాహకుడయ్యాడు. ఆర్తులు, అర్ధార్థులు, రోగులు, దీనులు బాబాను ఆశ్రయించి అభీష్ట సిద్ధి పొందారు. 1945లో వచ్చిన తుఫాను వాన తరువాత శ్రీవారికి హుజూరా నిర్మించే యోజన చేశారు. అక్టోబర్ 6, 1946 నాడు శంకుస్థాపన జరిగింది. పనులు చురుగ్గా సాగాయి. ఫిబ్రవరి 24, 1947 శ్రీవారి జన్మదినోత్సవం బాబానగర్లోనే జరిపి ద్వారాలు నిలిపారు. బాబాగారి యొక్క మనస్సు, వారి మాటలు, ఆ మాటల యొక్క అర్థాలు కూడా చాలా గంభీరమైనవి. కుల మత వివక్ష లేకుండా భక్తులందరినీ కన్న బిడ్డల వలె బాబా లాలించేవారు. కార్యకర్తలు పెద్దవారైనా యువకులైనా కార్యక్రమాల గురించి వివరించి, ఎవరైనా వాళ్ళ గొడవలు పెట్టుకుంటున్నారనుకోండి కార్యక్రమాల గురించి, బాబా ప్రశాంతంగా వారిని చేరతీసి మరలా స్నేహం కూర్చేవారు. వాళ్ళల్లో కాసంత అహం పడచూపినా మేము అవసరమైతే ఒక గడ్డి పరకను నిలబెట్టి ఆ పని చేయించుకోగలం, జాగ్రత్త అని హెచ్చరించేవారు. కొండను పిండి చేయగలము, పిండిని కొండ చేయగలము, అవసరమైతే బ్రహ్మ వ్రాసిన వ్రాతను తిరిగి వ్రాయగలం, అయితే సృష్టికి ఎదురు తిరగం మేము. సూర్యచంద్రులు, భూమి ఆకాశాలు ఉన్నంతకాలం మా వెలుగు శక్తి ఇక్కడ ఉంటుంది అనేవారు. అప్పుడే వినయంగా, మేము నిమిత్త మాత్రులం, అంతా పైవాని దయ, అంతా ఆయనే చూసుకుంటాడు, నారు పోసినవాడు నీరు పోయడా అనేవారు. స్వామివారు ఎప్పుడూ అంటూ ఉండేవారు.
భక్తులు ఎవరు వచ్చినా, అర్ధరాత్రి వచ్చినా ముందుగా స్వామివారి యొక్క అన్నసత్రానికి తీసుకొని వెళ్ళి తిని రండి, తిని రండి అని చెప్పి అనేవారు. స్వామివారు ఏ టైంకి వచ్చినా కూడా ముందెళ్ళి తినిరండి అనేవాళ్ళు. బాబా యొక్క అన్నదాన సత్రం ఎప్పుడూ కూడా నడుస్తూ ఉండేది. బాబా ఎవరిని ఏకవచనంతో పిలిచేవారు కాదు. మీరు, మేము, వారు, రండి, ఎవరండి, గారు ఇట్టి గౌరవ వాచకాలతో వ్యవహరించేవారు. ఆర్తుల యొక్క గోడు బాబా ఎంతసేపైనా ఓపికగా వినేవారు. అందరికీ సంతృప్తికరమైన మాటలు చెప్పి ఓదార్చేవారు. కష్టాలు శాశ్వతం కావు, మంచి రోజులు వస్తాయి అని ధైర్యం చెప్పి ప్రారబ్ధం బలీయమైన వారికి ఓదార్చి ఖురాన్, భగవద్గీతలోని వాక్యాలను ఉదహరించి వాటి ప్రకారం నడుచుకోండి అనేవారు. బాబా తమ గురువులను దర్శించడానికి విజయనగరం పోతే 100 గజాల దూరాన బాబావారు వారి గురువుని దర్శించుకోవడానికి వెళ్తే ఎంత వినయంగా ఉండేవారో చెప్తున్నారు. 100 గజాల దూరాన ఉన్నప్పుడే చెప్పులు విడిచి వంగి వంగి చేతులు జోడించుకుని ఖాదర్ వలీషా గారిని సమీపించి వారి పాదాలకు మ్రొక్కి పాదాల చెంత కూర్చుండేవారు. ఖాదర్ వలీషా గారి శిష్యులు అందరిలో ఫరీద్ మస్తాన్ ఔలియా వారిది విశిష్ట స్థానం. ఖాదర్ వలీ గారు మేమే ఫరీద్, ఫరీదే మేము అనేవారు. బాబా వారిని అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఆశ్రయించారు. రోగపీడితులు, సంతానహీనులు, నిరుద్యోగులు, ఆర్తులు, దరిద్రులు, కోర్టు కేసుల వారు, బాధలు పడే ధనికులు, రాజకీయ నాయకులు, చదువుల కోసం, పరీక్షా ఫలితాల కోసం ఆతురత పడేవాళ్ళు, సిరి సంపదలు కోరే వ్యాపారులు, ఈ విధంగా అన్ని వర్గాల వృత్తుల వారు బాబావారిని ఆశ్రయించి మంచి ఫలితాలను పొందారు. ఇక్కడ బాబావారు చేసినటువంటి లీలలు, అద్భుతాలు అంటే ఎంతోమందిని ఎన్నో కష్టాల నుండి ఆదుకున్నారు కదా, అవన్నీ ఇచ్చారండి. ఆ తర్వాత గురువుల యొక్క ఆజ్ఞ మేరకు ఫరీద్ మస్తాన్ ఔలియా 20 ఏండ్ల తరువాతనే విజయనగరం వెళ్ళి గురువులను దర్శించినప్పటి ఘట్టం వడలు జలధరింపచేస్తుంది. అప్పటి గురు శిష్యుల కలయికలు పరమాత్మ జీవాత్మల కలయిక వంటిది. మహానది సాగరునితో సంగమించే ఘట్టం అది. మనకి అది అలా కలిశారు అని చెప్పారు కానీ క్లియర్గా ఒక బుక్ రాశారంటే దాని గురించి అందులో విషయాన్ని చెప్తున్నారు ఇక్కడ. ఆ తర్వాత మచిలీపట్నం ఫరీద్ మస్తాన్ బాబా సమాధి చెందే 10 దినాల ముందు వారి పెద్దక్క పైడి తల్లి, మరికొందరు బంధువులు, ఆప్తులు వచ్చారు. బాబా తమ ఆశ్రమం భక్తులను మంచి రోజు అడిగితే రంజాన్ నెల పొడుపు చూపిన 16వ నాడు అన్నారు. చివరి రోజుల్లో బాబా కుడి తొడపై లేచిన పెద్ద గడ్డ భక్తులకు బాధాకర దృశ్యమైన శ్రీవారి వంటి అమనస్క యోగులకు జన్మరాహిత్యం చేసుకోవడానికి అనుభవించే చివరి ప్రారబ్ధమైనది. పెద్దక్క బాబా కంటే ముందే పోయే వరం పొందిన ధన్యురాలు.
బాబా డిసెంబర్ 6, 1968 శుక్రవారం నాడు పగలు 11 గంటల ప్రాంతంలో తనువు చాలించారు. దూరదూరాల భక్తులు వచ్చేదాకా శరీరాన్ని కాపాడారు. ఆదివారం సాయంత్రం శ్రీవారికి చివరి స్నానం చేయించి బాబావారు ముందుగా చెప్పిన స్థలంలోనే మహాసమాధి చేశారు. ఏటేటా ముస్లిం ఆచారం ప్రకారం రంజాన్ నెలలో 16, 17, 18 తేదీల్లో బాబా ఉరుసు ఉత్సవాలు జరుపుతున్నారు. బాబావారు సజీవులై ఉండగానే వారి ఆదేశం ప్రకారం బాబా సంస్థానం నిర్వహణకై ఒక కార్యవర్గం ఏర్పడింది. డాక్టర్ మర్రి చెన్నారెడ్డి సావిత్రమ్మ దంపతులు శ్రీ పివి నరసింహారావు గారు చేసిన సేవలు గణనీయమైనవి. 1969 నుండి 1972 దాకా శ్రీ పివి నరసింహారావు గారే ఈ కార్యవర్గానికి అధ్యక్షులు. ప్రస్తుతం అధ్యక్షులు అంబటి ఆంజనేయులు గారు. షిరిడి సాయిబాబా, నాగపురం తాజుద్దీన్ బాబా, విజయనగరం ఖాదర్వలి బాబాల వలె మచిలీపట్నం ఫరీద్ మస్తాన్ ఔలియాల అద్భుతాల పుట్ట వీరి మహిమల గుట్ట. శ్రీవారి సమాధి ఇప్పటికీ పిలిస్తే పలుకుతుంది. ఇది అండి machilipatnam fareed masthan auliya గారి చరిత్ర. ఎవరైనా మచిలీపట్నంలో ఉన్నా, చుట్టుపక్కల ఉన్నా మీకు తెలిసిన వారికి చెప్పండి, వారు వెళ్ళి అందరూ దర్శించుకోండి. మీరు అక్కడికి వెళ్తే ఈ ఆడియో విని ఒకసారి కామెంట్ బాక్స్లోనూ వెళ్ళాము అని చెప్పి పెట్టండి, చాలా సంతోషపడతాను. పురాణాలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది, అందరూ వినగలరు. మీకు నచ్చితే షేర్ చేయండి. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కూడా నేను యూట్యూబ్ కామెంట్ బాక్స్లో ఇస్తాను, చూడగలరు. ఫేస్బుక్లో కూడా గురుదేవదత్త ఆడియోస్ అనే పేజ్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ వాటిల్లో కూడా, అక్కడ కూడా మీరు చిన్న చిన్న షార్ట్స్ వినొచ్చు. మీకు నచ్చితే ఇలాంటి అవధూతల చరిత్ర కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి షేర్ చేయగలరు. లోకా సమస్తాన్ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. దత్తార్పణం. మీ జీవని. స్వస్తి.